ఇప్పుడే వెల్ఫేర్ మీటింగ్కి వెళ్ళి వస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చి 12 అయింది. మా ఆయన 1 గంటకి 1:30 కల్లా లంచ్ ఇంటికి వస్తారు. సో ఈ లోగా నేను లంచ్ ప్రిపేర్ చేసి పెట్టాలన్నమాట. ఇలా బయటకు వెళ్ళి అలా వచ్చేసరికి చేతులు మొత్తం ఎర్రగా కందిపోయి చూడండి. చాలా రోజులైంది మా ఫ్రెండ్స్ అందరు మొఖాలు చూసి. ఈ మీటింగ్ పుణ్యమా అని చెప్పి వాళ్ళ మొఖాలు చూడడం జరిగింది. అక్కడ ఒక్కొక్కళ్ళు చలికి గజగజ గజ వణుకుతున్నారు. ఇక్కడ అందరూ వెయిట్ చేస్తున్నది బర్ఫ్ కోసమే. బర్ఫ్ ఎప్పుడు పడుతుందా, బర్ఫ్ లో ఎప్పుడు ఆడుకుందామా, ఆడుకుని కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకుని ఇక్కడ నుంచి ఎంత వేగంగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదామా అని చెప్పి చూస్తున్నారు. మరి కాశ్మీర్ లో చలి అంటే మామూలుగా ఉండదు. ఇక్కడ వింటర్ వస్తే అందరూ డ్రెస్సుల మీద 2-3 స్వెటర్లు వేసుకుంటారు. అందుకోసమనే చూడడానికి బొద్దుగా బుజ్జిగా కనిపిస్తారు. ఆ స్వెటర్లు తీసేసిన తర్వాత ఎండిపోయిన నక్కల్లో ఉంటారు. నేనైతే ఇంట్లో డైలీ యూజ్ కి ఒక 2 స్వెటర్లు తీసి పెట్టుకున్నాను. అలాగే కిందకి చలిమంటకి వెళ్తాం కదా, అక్కడికి ఒక 2 స్వెటర్లు తీసుకుని పెట్టుకున్నాను. చలిమంట దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ పొగకి స్వెటర్లు మొత్తం పాడైపోతున్నాయి. సో అందుకోసమనే అక్కడికి వెళ్ళేటప్పుడు 2 స్వెటర్స్ సపరేట్ గా వేసుకుని వెళ్తాను. ఇంకా బయటకి ఎక్కడికైనా వెళ్ళినా, మీటింగ్స్ కి వెళ్ళినా వాటికి సపరేట్ గా ఒక 8 స్వెటర్లు పక్కన పెట్టుకున్నాను. ఎందుకు ఇన్ని స్వెటర్లు అంటే ఈ వింటర్ మొత్తం మేము డ్రెస్సులకు బదులు స్వెటర్లు వేసుకుని తిరుగుతాం అనమాట. Okay, please do subscribe Sivangi vlogs.